ఈరోజు మ్, రాష్ట్రంలో, దేశంలో, ప్రపంచంలో మహిళలందరికీ ప్రపంచ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మహిళా సాధికారత దిశగా మా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలానే జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కలిసి ఒక నూతనమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అది ఆ- ఆ కార్యక్రమం ఏంటంటే కలలకు రెక్కలు అనే పథకం ద్వారా మహిళలు అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ఆ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అయితే ఈ- ఈ పథకం తాలూకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన రాష్ట్రంలో ఉన్న ప్రతి ఆడబిడ్డ, మహిళ ఆర్థిక పరం కారణంగా తమ చదువును ఆపేసి ఇంటికే పరిమితం కాకుండా వాళ్ళు ఉన్నతమైన చదువులు చదవడానికి, వాళ్ళకి అభివృద్ధి ముందుగా ముందుకు వెళ్ళడానికి ఈ పథకం ద్వారా ముఖ్య ఉద్దేశం. అయితే ఇంటర్మీడియట్ విజయవంతంగా పూర్తి చేసిన ప్రతి మహిళ ఈ పథకానికి అర్హులు. దీనికి ఆన్లైన్ చేసుకోవాలనుకుంటే కలల రెక్కలు డాట్ కామ్ అనే వెబ్సైట్లోకి వెళ్ళి వాళ్ళు దాన్ని ఆన్లైన్ చేసుకుంటే వాళ్ళకు ఒక ప- అంటే ఒక రిజిస్ట్రేషన్కి ఒక పత్రం ఇవ్వడం జరుగుతుంది. అయితే ప్రతి ఈ ఇంటర్మీడియట్ పూర్తి చేసిన ప్రతి మహిళ తన ఉన్నత విం- విద్యను కొనసాగించడానికి అవసరమైన లోన్ సదుపాయాన్ని మన తెలుగుదేశం జనసేన ఉమ్మడి ప్రభుత్వమే భరిస్తుంది. అయితే దానికి ఆ వాళ్ళు ఈ రుణం తీసుకొని చదువు కొనసాగించే సమయంలో వాళ్ళు విద్య అభ్యసించే పూర్తి టైం వరకు వా- దానికి వచ్చిన వడ్- రుణాన్ని, అంటే వడ్డీ ఉంటుంది కదండి, ఆ వడ్డీని ప్రభుత్వమే చెల్లిస్తుంది అనమాట. అలాగే బ్యాంక్ లోన్ కూడా ఇచ్చే బాధ్యత ప్రభుత్వమే తీసుకుంటుంది.
హామీ హామీ.
అయితే రెండు వేల ఇరవై నాలుగు జూన్లో మన తెలుగుదేశం టీడీపీ టీడీపీ ప్రభుత్వం జనసేన కలిసి ప్రభుత్వాన్ని ఏర్పరచడం జరుగుతుంది. జరిగించిన వెంటనే ఈ ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో ఆ ప్రతి ఒక్క మహిళ ఫర్దర్ ప్రాసెస్ అనేది ప్రారంభించడం జరుగుతుంది. అయితే ఈ ప్రాసెస్లో భాగంగా ఈ మన దేశంలో ఎక్కడైనా వృత్తిపరమైన విద్యా కోర్సులు చదవడానికైనా వాళ్ళకి ఈ బ్యాంక్లో, మన రాష్ట్రంలో ఏ బ్యాంక్లోనైనా సరే లోన్ ఇప్పించడం జరుగుతుంది. దాని బాధ్యత పూర్తిగా ప్రభుత్వమే తీసుకోవడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మన ఈ మహిళా సాధికారత ఈ కలలకు రెక్కలు అనే ప్రోగ్రాం ద్వారా మన ప్రభుత్వం టీడీపీ జనసేన ప్రభుత్వాలు కలిసి మహిళలను అభివృద్ధి పరిచే దిశగా ప్రతి మహిళ ఆర్థికంగా అభివృద్ధి చెందాలి, ఏ ఆర్థిక పరంగా వెనకబడి ఉండకూడదు, తమ కలలను సాకారం చేసుకోవాలి అనే ఉద్దేశంతో ప్రభుత్వం అండగా నిలుస్తూ మహిళలను అభివృద్ధి పరిచే దిశగా ఈ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. అయితే ప్రతి ఒక్క మహిళ ఇంటర్మీడియట్ పూర్తి చేసిన ప్రతి ఒక్కరూ ఈ కలలకు రెక్కలు అనే వెబ్సైట్లో ఆన్లైన్ చేసుకోవచ్చు. లేదు అని అంటే nine two six one two nine two six one two అనే ఫోన్ నెంబర్కి మిస్డ్ కాల్ చేసుకుని రిజిస్ట్రేషన్ జరుగుతుంది.